తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ dgp mahender reddy నియామకాన్ని తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ఆమోదించారు. Telangana public service commission chairman పదవికి మాజీ dgp mahender reddy పేరును రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసింది. ఈ విషయమై తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కలు బుధవారం నాడు తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్తో భేటీ అయ్యారు. రిపబ్లిక్ డే ఉత్సవాలను పురస్కరించుకొని గవర్నర్ను ఆహ్వానించారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నూతన చైర్మన్గా mahender reddy నియామకానికి సంబంధించి ఆమోదించాలని కోరారు. ఈ విషయంపై గురువారం నాడు mahender reddy నియామకానికి గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ఆమోదం తెలిపారు. Telangana public service commission chairman పదవికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి RS Praveen Kumar, retired DGP mahender reddy తదితరుల పేర్లు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించింది. అయితే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి tspsc chairman పదవిని తీసుకునేందుకు అంగీకరించలేదని సమాచారం. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ను తీసుకునేందుకు ఆసక్తి చూపలేదు. రాజకీయాల్లో కొనసాగుతానని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పారని సమాచారం. దీంతో retired dgp mahender reddyని టీఎస్పీఎస్సీ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. టీఎస్పీఎస్సీ సభ్యులుగా Palvai Rajani Kumar, Ameer Ulla Khan, Yadaiah, Y Rammohan Rao, retired IAS అధికారి అనితా రామచంద్రలను ప్రభుత్వం నియమించింది.